మనం ఇప్పుడు ప్రస్తుత రాజకీయ పరిస్థితిపై సీనియర్ జర్నలిస్ట్ రవికుమార్ గారితో ఉన్నాం. ప్రస్తుత రాజకీయ పరిస్థితి గురించి అంటే ఈరోజు పాత్రికేయుల సమావేశం నిర్వహించిన అంబటి రాంబాబు గారి గురించి కావచ్చు, అటు పవన్ కళ్యాణ్ గారు గురించి కావచ్చు, వాళ్ళ వైఖరి అలా ఏంటి, అసలు దానిపై ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఈయన అనాలిసిస్ ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం రవికుమార్ గారు.
నమస్కారం
ఇప్పుడు ఈరోజు అంబటి రాంబాబు గారి పాత్రికేయుల సమావేశం లేదా పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర, వీటిపై యాజ్ ఏ సీనియర్ జర్నలిస్ట్గా మీ అభిప్రాయం ఏంటి?
సార్. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న చాలా విలువైంది. అయితే ఈరోజు ప్రస్తుత పరిస్థితి గురించి మీరు అడిగారు కదా, ఇప్పుడు దానికి ఉదాహరణగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నాకున్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు షెల్టాన్లో మన గౌరవ వైసీపీ ప్రధాన జగన్ ప్రజా ప్రధాన అనుచరుడుగా చెప్తున్నట్టు అంబటి రాంబాబు గారు ఒక పాత్రికేయుల సమావేశం నిర్వహించారు కదా, దాంట్లో ఆయన కొన్ని కామెంట్స్ చేశారు పవన్ కళ్యాణ్ కోసం. అంటే దాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అనేది నా నా ప్రశ్న. అంబటి రాంబాబు గారికి సూటిగా నా ప్రశ్న. ఇప్పుడు ఆయన పాత్రికేయుల సమావేశం మొదలు పెడుతూనే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు జిల్లాలో వారాహి పర్యటన జరుగుతుంది కదా, దానికి సంబంధించి నేను ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాను అని మొదలుపెట్టారు. అసలు అక్కడే సగం వీళ్ళ మనస్తత్వం ఏంటి, లేకపోతే పవన్ కళ్యాణ్ గురించి వీళ్ళ అభిప్రాయం ఏంటి అన్నది ప్రతి మనిషికి ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడు ఆయన ఆయన ఇప్పుడు ఆయన ఒకటి అడుగుతారండి, మేము పవన్ కళ్యాణ్కి భయపడం, మాకు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, లేకపోతే మాది గట్టి ప్రభుత్వం, మేము మా మేనిఫెస్టో కానీ మేము చేసిన అన్ని ఇంప్లిమెంట్స్ కానీ నైంటీ ఎయిట్ పర్సెంట్ మేము కంప్లీట్ చేసాం, మిగతా వన్ ఆర్ టూ పర్సెంట్ కూడా అతి త్వరలో కంప్లీట్ చేస్తాం, it's my promise అన్నాడు. It's okay, very good. Ambati Rambabu గారు చాలా సీనియర్ మోస్ట్, చాలా బాగా మాట్లాడారు. అయితే నా ప్రశ్న ఒకటి, పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి రాజకీయాలకి పనికిరాడు అని అంత స్ట్రైట్గా ముక్కుసూటిగా మాట్లాడినప్పుడు ఆయన ఏదన్నా ఒక క్వశ్చన్ లేవదీసిన వెంటనే వైసీపీలో ఉన్న నూట యాభై మందో లేకపోతే నూట యాభై ఒకటో మొత్తం కేడర్ అనుకోండి, ఎందుకు ఆయన కోసం, ఆయన పనికిరాని వ్యక్తి అన్నప్పుడు ఆయన కోసం పత్రికా సమావేశం నిర్వహించడం ఎందుకు? పోనీ ఈ స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఆయన మాట్లాడిన మాటల మీద కామెంట్ చేయడం ఎందుకు? రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఏముంది? అంటే వీళ్ళు పవన్ కళ్యాణ్ చూసి భయపడుతున్నారని ప్రజలు అనుకోవడానికి వీళ్ళే కదా ఆస్కారం ఇస్తున్నారు. అలాగే సెక్షన్ థర్టీ ఇంప్లిమెంట్ చేశారు, అది అంత ముందు లేదు, ఎప్పుడు లేదు, గతంలో ఎప్పుడు నడిచినా ఆయన ఏదో చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు చేసే పనులన్నీ ఎలా ఉన్నాయంటే కేవలం ఈ ఏదో గుమ్మడికాయల దొంగ ఏడంటే భుజాలు తడుక్కున్న రీతిని పవన్ కళ్యాణ్ గారికి ఉడత ఊపులు అన్నారు కదా ఈయన. మరి వీళ్ళు చేసేదాన్ని ఏమని పిలవాలి, ఏమని మాట్లాడాలి, దానికి ఏదన్నా ఒక పేరుందా, అది వీళ్ళే చెప్పాలి. ఇది వైసీపీ ప్రభుత్వం పూర్తిగా పవన్ కళ్యాణ్ నామస్మరణ చేస్తున్నదా లేదా ఇప్పుడు వీస్తున్న పవనాలు పవన్ కళ్యాణ్యా అని ప్రజలు ఆలోచించే దిశగా వీళ్ళు ప్రేరేపిస్తున్నారు అనేది ఒక సీనియర్ జర్నలిస్ట్గా నా అభిప్రాయం. ఈ ధోరణి వీళ్ళు మార్చుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే సార్, బాగానే ఉంది. ఇక మరి పవన్ కళ్యాణ్ గారి విషయానికి వచ్చేసరికి ఆయనపై మీ స్ట్రైట్ అవే మీ ఒపీనియన్ ఏంటి?
పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ఇదే సీనియర్ జర్నలిస్ట్గా నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిగా నేను మాట్లాడను, ఇక్కడ ఒక జర్నలిజానికి సంబంధించిన వ్యక్తిగా నా అనుభవంతోనే నేను మాట్లాడుతున్నాను. ఇది దయచేసి ప్రేక్షకులు గమనించాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గతంలో పార్టీ పెట్టినప్పుడు ఏ రకంగా ఆయన ఉన్నాడు, ఈ రోజు ఆయన పరిస్థితి ఎలా ఉంది అనేది అనాలిసిస్ ప్రజలకు కూడా కొంత అవగాహన వచ్చింది అనేది నా అభిప్రాయం. యాక్చువల్గా చాలా మంది అభిమానులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఓటర్లు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఓటు హక్కు లేని వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ వైపు చూసే పరిస్థితి ఉంది. అదే అదే ఆయన ప్రత్యేకత. ఆయనకున్న అభిమానం కానీ ఆయనకున్న అభిమానులు కానీ ఇంకెక్కడా మరెక్కడా లేరు. అయితే పవన్ కళ్యాణ్ విషయంలో కూడా ఆయనతో ప్రయాణం చేసే నాయకులను కూడా సందిగ్ధంలో పడేసే సమస్యలు కొన్ని ఉన్నాయి. అది అధినాయకుడికి వాళ్ళు విన్నవించుకున్నారా, విన్నవించే పరిస్థితి లేదా, లేకపోతే అవకాశం లేదా అన్నది పక్కనడితే పక్కన పెడితే ఆ ఉద్దేశాన్ని ఇప్పుడు ఆయన ఎంతసేపు మాకు ప్రజలు అవకాశాలు ఇవ్వండి, మేమేంటో చూపిస్తాం, లేకపోతే మా మా ప్రభుత్వం వస్తే ఏం చేస్తామో నిరూపించుకుంటే ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేశారని చేశారు, బాగానే ఉంది. అయితే సీఎం పదవి ఇస్తే మేము చేస్తాం, లేదంటే మేము నిష్క్రమిస్తాం అనేది కొంత అభిమానులు నిరాశగా నిరాశపరిచే దిశగా ఆయన మాటలు ఉన్నాయి. At the same time Pawan Kalyan గారు ఇవ్వాల్సిన భరోసా ఏంటంటే ముందు తన కేడర్ కూడా ఒక ఒక నాయకుడిగా ఒక బలమైన నమ్మకాన్ని ఆయన ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు రాజు బలంగా ఉంటేనే సైనికులు బలంగా ధైర్యంగా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఇది ఇది ప్రజల నుంచి వచ్చిన మాటగా నేను ఒక ఒక మీడియా వేదికగా నేను చెప్తున్నాను తప్ప, ఇది ప్రజలు నేను పబ్లిక్గా తిరుగుతున్నప్పుడు ప్రజల నుంచి వచ్చిన మాట, ఇది నా మాట కాదు. నాయకుడు మాకు కొంత భరోసా ఇవ్వాలి, మిమ్మల్ని నేను గెలిపిస్తాను, మిమ్మల్ని నేను అసెంబ్లీకి పంపిస్తాను, రాష్ట్రాన్ని మనం కాపాడదాం అనే దిశగా కొన్ని కొన్ని ప్రణాళికలు, కొన్ని భరోసాలు నాయకులకి ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఎంతైనా అవసరం ఉంది. అది పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీకి సంబంధించి వీటికి సంబంధించి కొన్ని కొన్ని పరిస్థితులు ఆయన కూడా కొంత మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజల నుంచి వచ్చిన అభిప్రాయం. ఈ వారాహి యాత్ర వేదికగా ఆయన ఈ ఈ స్థాయిలో నాయకులకు భరోసా ఇచ్చి ఒక అవకాశం ఉంది కనుక ప్రజల్లో చైతన్యాన్ని, వాళ్ళ నాయకుల్లో మనోధైర్యాన్ని నింపాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారిదే.
ఓకే సార్, ఇంతకీ ఇప్పుడు ఫైనల్లీ ఎవరు ఎవరిని చూసి భయపడుతున్నారు?
మీ అభిప్రాయంలో ఒక్క ముక్కలో.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మేము ఎవరికి భయపడం, మేము ముందుకు సాగుతూనే ఉంటాం అన్నది ఆయన ధైర్యంగా ఆయన చెప్తున్నాడు. ఇక్కడ వైసీపీ ప్రభుత్వానికి వచ్చేటప్పటికి అందరూ కూడా పవన్ కళ్యాణ్ ఒక వెంట్రుకతో సమానం, ఒక్క ఎమ్మెల్యే కూడా ఆయన వెనకాల లేడు, అసలు ఆయనే నెగ్గలేదు అంటున్నారు తప్ప ఇంటర్నల్గా వై చూసే జనాలకి ఎలా ఉందంటే వైసీపీ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ చూసి భయపడుతుంది అనే సంకేతాలు ప్రజల్లో బాగా బలంగా ఉన్నాయి. కారణం ఏంటంటే వీళ్ళు చేసే కామెంట్లు, వీళ్ళు చేసే విధి విధానాలు, వీళ్ళు సొంతగా తెచ్చుకున్న నష్టాలు అవి పార్టీకి. అది
Okay sir, thank you. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మా ప్రేక్షకులకు ఒక మంచి సమాచారాన్ని అనలైజ్ చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.
thank you, thank you very much.